హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు రాక్ ఇండియా అండ్ మోనో ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ టు రాక్ ఇండియా అండ్ మోనో ఛానల్ బ్రహ్మక పదాలు ఎటు నుంచి చదివినా ఒకే రకంగా వచ్చే పదాలు కలక జలజ జలజ కనుకా కనుక నటన నటన కిటికీ కిటికీ మడమ మడమ కుకు కునుకు పొలుపో పొలుపో మిసిమి మిసిమి నవీనా నవీనా వారేవా వారేవా కొరుకో కొరుకో andakam kandakam kantakam kantakam ganga ganga samosa samosa nandanam nandanam mutiamu mutyamu, mutyamu. விகட கவி விகட கவி மண்டாரதாமம் மண்டாரதாமம் ரங்கநகரம் ரங்கராகரம் நல்லனா நல்லனா நவினா நவினா கனககா Thank you for watching! Like and subscribe!